నమస్తే. ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిరంతరం మన ఛానల్లో కొనసాగుతూ ఉంటాయి. మీ నుంచి కూడా చాలా మంచి స్పందన లభిస్తూ ఉంది. అందులో భాగంగా ధర్మ సందేహాల రూపంలో చాలా విషయాల్ని మనకి వివరించడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు మనందరికీ సుపరిచితులు, ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు. కొన్ని ధర్మ సందేహాల రూపంలో అడిగే ప్రయత్నం చేస్తాను. వీడియోస్ ఎక్కడా స్కిప్ చేయకండి. ఏవైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం అమ్మా.
గురువుగారు, మామూలుగా గడప పూజ అనేది చాలా మంది చేసుకుంటూ ఉంటారు. ఇక మనకి పండగలప్పుడు పసుపు రాసి గడపకి చేయటం అనేది ప్రధాన ద్వారానికి చాలా మంది ఇళ్లలో కనపడుతున్న విషయం. అయితే గడపకి పసుపు రాసి ముగ్గు వేస్తూ ఉంటారు. ఈ ముగ్గుని ఈ మధ్య కాలంలో పెయింట్తో వేస్తున్నారు, చాక్ పీస్తో వేస్తున్నారు, బియ్యపిండితో వేయటం చాలా అరుదుగా కనపడుతుంది. అసలు ముగ్గు అనేది దేంతో వేస్తే మంచిదంటారు? గడప పూజ ఏ విధంగా చేస్తే మంచిదంటారు? దానివల్ల వచ్చే శుభ ఫలితాలు ఏ విధంగా ఉంటాయి చెప్పండి.
ఇక్కడ ఆ గుమ్మానికి అంటారు, కొంతమంది గడప అంటారు, కడప అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు ప్రాంతీయ ఆచారాన్ని బట్టి. ఏదైతే గడపకి మనం వేసేటప్పుడు ఇప్పుడంటే ఒక ఫ్రంట్ డోర్ మాత్రమే ఉంటుంది, పక్కన డోర్ పెట్టారు. మిగతా వాటి బెడ్రూమ్లకు వాటి గడప తీసేశారు.
అవును.
ఆ గడపలు దేనికి లేవు. అయితే ఇక్కడ ఏదైనా సరే మనం ముఖద్వారంలో ఆ గుమ్మాన్ని పెట్టేటప్పుడు ఖచ్చితంగా ఆ గడపకి పసుపు రాయటం అనేది చాలా శ్రేష్టమైంది. సరే, పెయింట్ కొట్టుకుంటున్నారు, పెయింట్లు కొట్టినా ఆకర్షణ కోసం మళ్ళీ దాని మీద పసుపు రాయటం అనేది చాలా మంచిది. పెయింట్లతోటి, వైట్ పెయింట్ తోటి ముగ్గు వేసినా బియ్య పిండితో కూడా ముగ్గు వెయ్యాలి. వైట్ పెయింట్ వేశారు ఆకర్షణగా చుట్టాలకు బంధువులకు అందరికీ చూపించడానికి, మళ్ళీ బియ్య పిండితో ముగ్గు వెయ్యాలి. చాక్ పీస్ తోటి అనేది పనికిరాదు.
ఓకే.
ఏదో చాక్ పీస్ బోర్డు మీద రాసుకునేదే కానీ కింద ముగ్గు వేయటానికి పనికిరాదు. ఏంటంటే కొంతమంది చేతగాక ముగ్గులు రాక ఈ దీంతో ఎంబటే పడిపోతుందేమో ముగ్గు ఇలా వేయటానికి కూడా ఆర్టే ఒకటి. ముగ్గు కూడా ఏమిటంటే పల్చగా ఇలా వేసేటప్పుడు కూడా మహా ఆర్ట్ అది. అలానే ఆ వెయ్యటము రావాలి వీళ్ళకి సాంప్రదాయం. ఇప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు చాలా చోట్ల కూడా పురాతన రోజులు నైవేద్యం పెట్టేటప్పుడు పసుపుతో ముగ్గేసి అక్కడ నైవేద్యం పెడతారు. ఎప్పుడు ఇదంతా 50లో 40లోనే, తర్వాత మళ్ళీ మర్చిపోయారు. అసలు పసుపుతోనే ముగ్గ వేసి కింద పెట్టకూడదు.
ఓకే.
మనం ఇస్తరాకులో కానీ అట్టాకులో కానీ, పాత రోజుల్లో అట్టాకులు కానీ మోదుగాకులని, గుంటూరు ప్రాంతాల్లో ఏదో ఇడ్లీ ఆకులు అంటారు, దాని పేరు కూడా ఏదో ఉంది. అయితే అలాంటి ఆకుల్లో ప్రసాదం పెట్టేవాళ్ళు. ప్రసాదం పెట్టిన తర్వాత ఆ ప్రసాదం ఏదైతే ఆకులో పెడతామో దాని కింద వచ్చేటప్పటికల్లా పసుపుతో ముగ్గేసేవాళ్ళు.
ఓకే.
అంటే నీళ్లు జల్లి ఆ కలసంలో నీళ్లు ప్రోక్షణ చేసి పసుపుతో ముగ్గేసేవాళ్ళు, వేసి ఆ ఇస్తరాకు పెట్టేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఆ సాంప్రదాయం అంతా పోయి మామూలుగా పెట్టేస్తున్నారు గిన్నెల్లో వాటిల్లో.
ఓకే.
అయితే ముగ్గు వేయటానికి కారణం ఏంటి?
మనకు 5 యజ్ఞాలన్నీ ఉన్నాయి. అంటే 5 యజ్ఞాల్లో మాతృయజ్ఞమని, పితృయజ్ఞమని, భూతయజ్ఞమని, దైవయజ్ఞమని, బ్రహ్మయజ్ఞమని ఉంటాయి. మాతృపితృల యొక్క యజ్ఞం చేయటం అంటే ఏంటంటే వాళ్ళకి గతించిన వాళ్ళందరికీ కూడా పిండ ప్రధానాలు, మాసికాలు, ఎక్కడన్నా కృష్ణానది పుష్కరాలు కానీ, తుంగభద్ర కానీ, గోదావరిలో కానీ పుష్కరాల్లో కూడా వాళ్ళని గతించిన వాళ్ళని తలుచుకుని వాళ్ళ యొక్క కోరికలు ఏవైతే ఉంటాయో తీర్చటము, వాళ్ళ యొక్క పుణ్యలోకాలకు చేరటానికి పిండ ప్రధాన కార్యక్రమం చేస్తారు. చేసిన తర్వాత అది మాతృయజ్ఞం, పితృయజ్ఞం అంటారు. దైవయజ్ఞం అంటే ఏంటంటే యజ్ఞయాగాది క్రతువులు మనం చేయటం వల్ల ఇంట్లో కానీ లేదా దేవాలయాల్లో కానీ చేయటం వల్ల ఏంటంటే మన పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా పోయి ఉన్న కుటుంబ సభ్యులంతా కూడా క్షేమంగా ఉండటానికి దేవాలయం ప్రతిష్టలో యజ్ఞాలు చేస్తారంటే వర్షాలు పట్టడానికి, మరి సకాలంలో పంటలు పండితేనేగా మనం తినేది, డబ్బుని తినలేం కదా. అలానే సకాలంలో పంటలు పండితేనే, రైతులు బాగుంటేనే సిటీలో వాళ్ళు టక్ చేసుకుని తిరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
<laughs> ఓకే.
ఎందుకంటే తినలేరు కదా పంటలు, రైతులు పంటలు పండిస్తేనే తినేది ఎవరైనా సరే.
ఓకే.
అలాగా ఇప్పుడు వేట సినిమాలో చిరంజీవి కనుక డబ్బులు తినిపిస్తుంటాడు విలన్కి, తిను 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 అని. అలాగా రైతులు బాగుంటేనే మన సిటీస్ అన్నీ కూడా బాగుంటాయి.
అవును.
అలానే ఇక్కడ ఏదైతే ఈ భూతయజ్ఞం అంటారు, అంటే మాతృపితృల యొక్క ఆశీర్వచనం కావాలి, దానితో పాటు దైవయజ్ఞం అంటే భగవంతుడి యొక్క వర్షాలు పడాలి, భగవంతుడి యొక్క యజ్ఞం చేయాలంటారు. దాంతోపాటు ఇంకోటి ఏమిటంటే భూతయజ్ఞం అంటారు. భూతయజ్ఞం అంటే ఏమిటంటే జీవుల్ని చూడాలి అని అర్థం. బ్రహ్మయజ్ఞంలోనే మనుషులకు ఆహారాన్ని తినిపించటం, ఆహారం పెట్టడం అనేది భూతయజ్ఞం. అంటే భూతదయ ఉండాలి అంటారు.
ఓకే.
అంటే భూతదయ అంటారు. అంటే భూతదయ అంటే ఏంటి? బ్రహ్మయజ్ఞంలోనే మనుషులకు పెట్టడం. భూతయజ్ఞం అంటే ఏంటంటే ఏదైతే జీవుల యొక్క దయ ఉండాలి. ఇప్పుడు కుక్కకి ఏదైనా పెట్టచ్చు, కోతికి ఏదన్నా పెట్టచ్చు, ఆవుకు వచ్చే పండు పొలం పెడుతూ ఉంటారు. అలానే మన ఇంటి ముందు ముగ్గు వేసామనుకోండి బియ్యపిండి, ఆ బియ్యపిండి వచ్చి చీమలు తింటాయి. అంటే చీమల్ని కూడా మనం పోషించినట్టు అర్థం. అంటే భూతదయ ఉండాలి. అంటే బియ్యపిండిని మనం వేయటానికి కేవలం మన ఆకర్షణ కోసమే కాదు, అలా వేయటం వల్ల కూడా మనకు ఆ చీమలు తినటం వల్ల కూడా మన పూర్వజన్మలో ఉండే కర్మ ఫలితం అంతా తొలగిపోతుందని కూడా అర్థం అది.
ఓకే.
అంటే పంచయజ్ఞాలు, 5 యజ్ఞాలు చెప్పారు శాస్త్రంలో. మాతృయజ్ఞమని, పితృయజ్ఞమని, భూతయజ్ఞమని, బ్రహ్మయజ్ఞమని, దైవయజ్ఞమని. ఈ 5 యజ్ఞాలు నిత్యం కూడా చేయాలని అర్థం.
చాలా చక్కగా వివరించారు. ముగ్గుకి సంబంధించి చాలా మందికి డౌట్స్ ఉంటాయండి. అలాగే గడప పూజకి సంబంధించి కూడా చాలా మందికి డౌట్స్ ఉంటాయి. పెయింట్ వేసుకున్నాం కదా, ఆల్రెడీ ఎల్లో కలరే కదా అని కూడా చాలా మందికి ఉంటాయి. వాటన్నిటికీ సొల్యూషన్ దొరికిందని అనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇలాంటి ధర్మ సందేహాలు కావాలి అనుకున్నా కామెంట్ బాక్స్లో తెలియచేయండి. గురువు గారిని కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి కార్యక్రమం ద్వారా మళ్ళీ ధర్మ సందేహాల రూపంలో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు సెలవు. నమస్తే.